నిజాం రజాకార్ల పాలనలో ప్రజలకు కనీసం భద్రత కూడా ఉండేది కాదని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎన్ గౌతమ్రావు ఆరోపించారు. అనంతరం బీజేపీ నగర కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో గౌతమ్రావు మాట్లాడుతూ Congress ప్రభుత్వం తెలంగాణ విమోచన దినోత్సవాలను ఎందుకు అధికారికంగా నిర్వహించడం లేదో తెలంగాణ ప్రజలకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. రజాకార్ల పాలనలో స్వేచ్ఛ సమానత్వాలు పూర్తిగా నశించాయని ఆయన అన్నారు. తెలంగాణ ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం విమోచన దినోత్సవాలను అధికారికంగా నిర్వహిస్తుందని కేంద్ర రక్షణ శాఖ మంత్రి Rajnath Singh ముఖ్య అతిథిగా రేపు పరేడ్ గ్రౌండ్లో జరిగే విమోచన దినోత్సవాలకు ప్రజలు భారీగా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని గౌతమ్రావు పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో కార్పొరేటర్లు అమృత, ఉమా రమేష్ యాదవ్, నేతలు అజయ్, శ్యామరాజు, పందిర్ల ప్రసాద్, రమేష్ యాదవ్, సూర్యప్రకాష్ సింగ్, ఎక్కల కన్నా, ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి కేశబోయిన శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
దాన్ని చూసిన తర్వాత ఏదైతే బ్రిటిష్ వాళ్ళు పోతూ పోతూ ఒక వన్ ఇయర్ వరకు వీళ్ళకు అదే విధంగా ఉండాలని చెప్పేది ఇచ్చినారు. దాన్ని ఆసరా చేసుకొని పదమూడు నెలలు దౌర్జన్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమాలన్నింటి కూడా అణచివేసి వందే మాతరం ఉద్యమం కానివ్వండి, ఇక్కడ స్వేచ్ఛ లేకుండా చేసినటువంటి కారణాలన్నీ కూడా మనకు తెలుసు. కాబట్టి ఆ రోజు బలవంతంగానే భారతదేశంలో ఈ ప్రాంతాన్ని విలీనం చేసినారు కాబట్టి, భారత ప్రభుత్వం యొక్క పోలీస్ చర్య కారణంగానే చేసినారు కాబట్టి దీన్ని విమోచన దినంగానే భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. కాబట్టి ఆ రోజు ఏదైతే రజాకార్లు హిందూ మహిళల పట్ల నగ్నంగా బతుకమ్మలాడియడం, హిందూ మహిళల పట్ల అకృత్యాలు చేయడం, వరుసగా నిలబెట్టి ఏదైతే ఉద్యమంలో ఆ రోజు నిజాంకు వ్యతిరేకంగా మాట్లాడిన అందరినీ కూడా చంపేయడం, ఆ రోజు ఉర్దూ కాకుండా వేరే భాష నేర్చుకునే అవకాశం లేకుండా చేయడం, వేసుకున్నట్టు వేషధారణ కూడా మార్చుకోవాలని చెప్పి అయితే నియంత్రిత పోకలు ఆ రోజు చేసినారో నిజాం, అవన్నీ కూడా రాబోయేటువంటి తరానికి తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రాష్ట్రాన్ని ఇస్లాం రాష్ట్రంగా, ఇస్లాం దేశంగానే ఉంచుతామని చెప్పినారు. లేదంటే ఈ దేశం <clears throat> సపరేట్గా మేము పోయి పాకిస్తాన్లో కలుస్తామని చెప్పినారు. భారతదేశానికే గుండెకాయ లాంటి ఈ యొక్క హైదరాబాద్ సంస్థానాన్ని ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ కారణంగానే ఈరోజు మనం స్వేచ్ఛా జీవులుగా స్వేచ్ఛను పీల్చుకొని మనకి ఇష్టం ఉన్నటువంటి ప్రాంతంలో నివసించేటువంటి అవకాశం దక్కింది. కాబట్టి దీన్ని యావత్ భారతదేశంలో ఉన్నటువంటి అందరూ కూడా, తెలంగాణ వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నారు. అందులో భాగంగానే భారతదేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కిషన్ రెడ్డి గారు ఏదైతే కల్చరల్ మినిస్టర్ ఉన్నప్పుడు నైన్టీన్ ట్వంటీ టూలో సారీ ట్వంటీ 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 టూలో దీన్ని అఫీషియల్గా నిర్వహించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని వారు అప్పీల్ కోరి ట్వంటీ టూ నుంచి భారత ప్రభుత్వం ఇక్కడ అఫీషియల్గా ఈ యొక్క September seventeenth విమోచన దినాన్ని పాటించడం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో అమిత్ షా గారు వచ్చిపోయినారు కాబట్టి కేంద్ర హోంశాఖ మంత్రి వచ్చిపోయినారు. ఇప్పుడు రేపు జరగబోయేటువంటి యొక్క పరేడ్ గ్రౌండ్స్ జరగబోయేటువంటి యొక్క ఉత్సవాలకు కూడా ఈ యొక్క Rajnath Singh గారు గారు డిఫెన్స్ మినిస్టర్ గారు వారు రాబోతున్నారు. ఎందుకంటే ఆ రోజు మిలిటరీ చర్య జరిగింది కాబట్టి డిఫెన్స్ మినిస్టర్ రావాలని చెప్పి అయితే కోరినారో దానిలో భాగంగానే Rajnath Singh గారు కూడా వస్తూ ఉన్నారు. రేపు ఈ యొక్క కార్యక్రమం ఉదయం ఎనిమిది గంటలకు పరేడ్ గ్రౌండ్స్లో నిర్వహించబడుతోంది అఫీషియల్గా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈ ప్రజలకు అప్పీల్ చేస్తూ ఉంది. కాబట్టి గత కొన్ని సంవత్సరాలుగా డిమాండ్ చేసినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు, ఇక్కడ ఉన్నటువంటి రజాకార్ల వంశపారంపర్యంగా వచ్చినటువంటి ఎంఐఎంకు తొత్తుగా ఉండ ఉండడం కారణంగా ఎంఐఎం ఒక ఓట్లకు ఓటు రాజకీయాలకు భయపడి నిజమైనటువంటి చరిత్రను తొక్కిపెట్టి ఇప్పటికి కూడా దాన్ని నిర్వహించకుండా ఉన్నారో, వచ్చేటువంటి మూడు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి యొక్క రాష్ట్రంలో ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాక రాష్ట్రంలో అధికారికంగా ఈ యొక్క September seventeenth కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ చెప్తా ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అందరి ప్రజలను కోరుతా ఉన్నాను, వాడ వాడలో, బస్తీ బస్తీలో, కళాశాలలో అంతటా కూడా ఒక ఉత్సవంలాగా మనమైతే స్వాతంత్రోత్సవాలు జరుపుకుంటామో అదేవిధంగా జెండా, జాతీయ జెండా ఎగరవేసి అందరూ కూడా ఉత్సవాలు నిర్వహించుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా బస్తీలలో జెండా ఎగరేసుకున్న తర్వాత, లేకుంటే September seventeenth రేపు ఏదైతే పరేడ్ గ్రౌండ్లో జరిగినటువంటి కార్యక్రమం పిదపదనైనా మళ్ళీ పది గంటల నుంచి అయినా అన్నీ కూడా అన్ని బస్తీలలో కూడా జెండాలు ఎగరేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. హైదరాబాద్ సంస్థలో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతం మరియు కొంత ప్రాంతం కర్ణాటక, కొంత మహారాష్ట్రలో ఉన్నటువంటి ప్రాంతం నిజాం యొక్క నియంతృత్వ పోకళ్ల వల్ల ఏ విధంగా ఆ రోజు ప్రజలు ఇబ్బంది పడ్డారు, తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు తీసుకున్నటువంటి చొరవ, ఆపరేషన్ పోలో పేరు మీద ఈ రాష్ట్రాన్ని కూడా భారతదేశంలో విలీనం చేయడానికి వారు యుద్ధం ప్రకటించి చేసిన తర్వాతనే ఈ రాష్ట్రం భారతదేశంలో విలీనమైంది. కాబట్టి Bharatiya Janata Party nineteen ninety eight నుంచి కూడా September seventeenth nineteen ninety eight నుంచి కూడా విద్యాసాగరరావు గారు అప్పుడు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఈ విమోచన దినాన్ని జరపాలి September seventeenth. కాబట్టి ఏదైతే ప్రజలు పడ్డటువంటి చరిత్ర తెలవాలా అనే ఆలోచనతోనే భారతీయ జనతా పార్టీ అఫీషియల్ నిర్వహించాలని చెప్పి అప్పటి నుంచి కూడా చెప్తా ఉంది. అయినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు పార్టీలు, అంతకుముందు ఉన్నటువంటి టీడీపీ కూడా దాన్ని విస్మరిస్తూ దీని విమోచన దినంగా కాకుండా కొంతమంది విలీనమని, కొంతమంది సమైక్యమని, కొంతమంది వివిధ రకాలుగా చెప్తూ దీన్ని తాత్సారం సమైక్యత పాటించాలని చెప్పి congress పార్టీ ఆ విధంగా చెప్తూ దీన్ని నీరుగారుస్తూ వస్తున్నారు.
భారతీయ జనతా పార్టీ ఎందుకు విమోచన దినం అంటుందంటే, ఆ రోజు ఆ పదమూడు నెలలు ఏదైతే నిజాం పాలనలో ప్రజలు ఇబ్బంది పెడుతున్నప్పుడు భారత ప్రభుత్వం అది మంచి పద్ధతి కాదు, మీరు కూడా భారతదేశంలో విలీనం కావాలా అని చెప్తే.